అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణ సర్కారు సంచలన ప్రకటన, L1 L2 ఉన్న వారందరికీ భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి ఇప్పటికే 3500 ఇండ్లు అనేది కేటాయించడం జరిగింది. అయితే గ్రామీణ ప్రాంతంలో వాటికి సంబంధించిన ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. అయితే ముఖ్యంగా L1, L2, L3గా విభజించడం జరిగింది. సో ఆయా నియోజకవర్గాల పరిధిలో కూడా అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో బేస్మెంట్ లెవెల్, అదేవిధంగా స్లాబ్ లెవెల్ కూడా కొన్ని దశల్లో ఇల్లు నిర్మాణం పూర్తయి ఇక గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. అయితే ఈ నేపథ్యంలో రేవంత్ సర్కారు కీలక నిర్ణయం తీసుకుందనమాట. సో ఏంటనేది చూద్దామండి. పథకానికి సంబంధించి పట్టణ ప్రాంతాలు అంటే గ్రామ ప్రాంతాలు కాకుండా మినహా పట్టణ ప్రాంతాలు, సో మున్సిపాలిటీ కావచ్చు, వీటికి సంబంధించి G+1 తరహాలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి అనుమతి అయితే వచ్చిందనమాట. సో ఎందుకంటే ఈ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం సంబంధించి రేవంత్ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో పట్టణాల్లో నివసించే పేదలకు శుభవార్త చెప్పింది అనమాట. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ సంబంధించి ఇకపైన పట్టణాలకు కూడా వర్తిస్తుంది. ఇప్పటికే గ్రామాల్లో అయిపోయినట్టు ఇప్పుడు పట్టణాలకు కూడా రావడం జరిగింది. తక్కువ స్థలం ఉండి అంటే హైదరాబాద్ కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలందరిలో కూడా చాలా తక్కువ స్థలం ఉంటుంది కాబట్టి సొంతింటి కల నెరవేర్చుకోవడానికి G+2 అంటే గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత పైన ఒకటి అన్నట్టు ఈ విధంగా G+1 అంటే ground floor plus first floor పద్ధతిలో ఇల్లు నిర్మించుకోవచ్చు అనమాట. సో ఇందుకు సంబంధించి సింపుల్గా చెప్పాలంటే విల్లా తరహాలు అయితే అనమాట. సో ఈ క్రమంలో బుధవారం జీవో 69 అయితే జారీ చేశారు. ఇక ముఖ్యంగా సచివాలయంలో ఇందిరమ్మ ఇళ్ల పథకంపై సమీక్ష నిర్వహించడం జరిగింది. గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పట్టణాల్లో స్థలాలు సమస్య నేపథ్యంలో ఇంతే స్థలం ఉండాలి, ఈ రకంగా కట్టుకుంటే పైసలు ఇస్తామనే విధంగా గతంలో ఇచ్చిన ఏదైతే జీవోలు ఉన్నాయో అందుకు అనుగుణంగా పట్టణాలకు సంబంధించి 400 చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉంటే అంటే 323 చదరపు అడుగులు అంటే 30 చదరపు మీటర్ల విస్తీర్ణంలో G+1 పద్ధతిలో ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. గ్రౌండ్ ఫ్లోరు మొదటి అంతస్తులో 200 చదరపు అడుగుల చొప్పున అయితే ఈ నిర్మాణం చేపట్టడానికి ఛాన్స్ అయితే ఇచ్చారు. ఇక బయట పట్టణాల్లో ఇందిరమ్మ ఇల్లు అయితే నిర్మించుకోవచ్చు. G+1 విధానంలో చేపట్టిన ఇందిరమ్మ నిర్మాణానికి ప్రభుత్వం సాయం అనేది 5 లక్షల రూపాయలు అనేది ఇవ్వనుందనమాట. 4 దశల్లో అయితే కంప్లీట్ అయితే మనకు పైసలు అనేది అందివ్వడం జరుగుతుంది. తొలుత వచ్చేసి బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేసిన తర్వాత రెండవది వచ్చేసి తర్వాత రూఫ్ లెవెల్ వరకు, మూడవది అంటే ఈ రకంగా మొదటి అంతస్తు నిర్మాణం ఇల్లు పూర్తయ్యాక విడతల వారీగా సాయం అయితే అందిస్తారు. సో కనీసం ఇంట్లో ఎలాంటి అంటే 2 గదులు ఉండాలి, దాంతోపాటు ఒక వంటగది ఉండాలి, ప్రత్యేకంగా
బాత్రూమ్ అంటాం కదా, మరుగుదొడ్డి తప్పనిసరి అయితే చేసింది. ఆర్సీ స్లాబ్తో నిర్మించే ఇళ్లకు హౌసింగ్ శాఖ అనుమతి అయితే తప్పనిసరి అనమాట. ఇక పట్టణ ప్రాంతాల్లో పేదల ఇంటి కోసం కొద్ది కాలంలో ఆయా ఇళ్ల నిర్మాణంపై అధ్యయనం చేశామని చెప్పేసి సదరు మంత్రి చెప్పడం జరిగింది. చాలామంది 60 చదరపు గజాల కంటే తక్కువ విస్తీర్ణంలో తాత్కాలిక షెడ్లో జీవనం సాగిస్తున్నారు కాబట్టి సో ఈ సమస్యకు చెక్ పెడుతూ ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఇల్లు నెరవేర్చుకో అంటే కట్టుకోవాలి, కళ నెరవేర్చుకోవాలని ఉన్న వారందరికీ కూడా గుడ్ చెప్పడం జరిగిందనమాట పట్టణ ప్రాంతంలో ఉన్న వారందరికీ. సో ఇక జీవో అయితే రిలీజ్ చేశారు. ఇక మొత్తం మీద అయితే కొత్త వారికి అయితే అవకాశం ఇచ్చారు పట్టణ ప్రాంతాల్లో. ఇక గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జారీ చేస్తున్నారనమాట. తప్పనిసరిగా ఇందుకు సంబంధించి మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుడ్ న్యూస్ అయితే.